రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ బీఆర్ఎస్ పార్టీ క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కాంగ్రెస్లోకి రావాలని రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ కోరారు. గతంలో ఎమ్మెల్యే గంగుల karimnagar లో ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. వెలిచాల రాజేంద్రరావు చేస్తున్న సేవలను కొనియాడారు. అవకాశమిస్తే రాజేంద్రరావును karimnagar ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని అన్నారు. సీఎం తెలంగాణలో అందరినీ కలుపుకొని ముందుకు పోతున్నారని అన్నారు. కొందరు హిందుత్వం పేరిట హిందూ ముస్లిం మధ్య రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం సరైంది కాదన్నారు. తాను ఏ పార్టీలో చేరాలనేది తర్వాత నిర్ణయం తీసుకుంటానని పేర్కొన్నారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిధులు లేకున్నా కష్టపడి అందరినీ కలుపుకొని మంచి పరిపాలన ప్రజలకు ఇస్తున్నారు. మరి ఎప్పుడు మేము ఒకవేళ కాంగ్రెస్ వైపు మేము అడుగులు వేసినా కానీ కార్పొరేటర్ మాకు ముఖ్యం కాదు. కార్పొరేటర్గా చేయమంటే చేస్తాము, వద్దంటే ఊరుకుంటాము. ఒకవేళ వేరే వారికి సపోర్ట్ చేయమంటే కూడా చేస్తాము. మాకు రాబోయే కాలంలో karimnagar నియోజకవర్గానికి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వారిని ఎమ్మెల్యే గెలిపేయడానికే ముందుకెళ్తాం తప్పిస్తే మాకు పార్టీ పదవులు ముఖ్యం కాదు, మా కార్పొరేటర్ పదవి కూడా మాకు గొప్ప కాదు. ముఖ్యంగా నాకు బీజేపీ అంటే, ఆధ్యాత్మికం అంటే, హిందుత్వం అంటే కూడా ఇష్టమే. కానీ karimnagar లో ఒక ముఖ్యమైన బీజేపీ ప్రజాప్రతినిధి మైనార్టీ ముస్లిం నాయకులను, క్రిస్టియన్ వారిని అనవసరంగా రెచ్చగొడుతూ వారిని వివిధ మాటలతోని ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టే నాకు బీజేపీ వైపు కూడా వెళ్ళడానికి ఇష్టం అనిపిస్తలేదు. ప్రస్తుతం నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని తెలియజేసుకుంటూ.